హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Sithara property. ఈరోజు మీ ముందుకు వెస్ట్ హైదరాబాద్లోని GOPANPALLY లొకేషన్లో ఒక గేటెడ్ కమ్యూనిటీలో ప్రీమియం సెగ్మెంట్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక gated community విల్లాని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో చూస్తున్న విల్లానండి. ఈ విల్లా వచ్చేసి మనకు వెస్ట్ ఫేస్ మెయిన్ ఎంట్రన్స్తో ఉంటుంది. 300 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మీరు గ్రౌండ్ ఫ్లోర్ని చూడొచ్చు. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు వచ్చేసి ఒక లావిష్ హాల్ని, అలాగే కిచెన్, పూజా రూమ్, అలాగే ఒక బెడ్రూమ్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ విల్లాలో మనకు కంప్లీట్గా వుడ్ వర్క్ చేసి అలాగే లిఫ్ట్ ప్రొవిజన్తో సహా ఇవ్వడం జరిగింది. ఎవరైతే ready to move plug and play villa కోసం చూస్తున్నారో వారు ఈ విల్లాని సెలెక్ట్ చేసుకోవచ్చండి. That Kokapet Neopolis financial district చాలా దగ్గరలో ఉంటుంది. ఆల్మోస్ట్ మనకు 10 మినిట్స్ డ్రైవ్లో మనం ఈ అన్ని ఏరియాలను కవర్ చేయవచ్చు. మీరు చూస్తున్నది కిచెన్ ఏరియా అండి. ఇప్పుడు పక్కనే లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. కిచెన్ ఏరియాలో నుంచి మనం యూటిలిటీ ఏరియాని కవర్ చేస్తున్నాం. ఇప్పుడు యూటిలిటీ ఏరియా పక్కనే వచ్చేసి మనకు పార్క్ ఉంటుందండి. చాలా మంచి అట్మాస్ఫియర్ వ్యూ ఉంటుంది. అలాగే మన Clubhouse కూడా నియర్ బైగా ఉంటుందండి. స్టోరేజ్ పరంగా తీసుకుంటే మనకు ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో మనకు 3 రూమ్స్ని ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఈ వీడియోలో మనకు లెంతీగా కావడం వల్ల దాన్ని కవర్ చేయలేకపోతున్నాము. ఈ కమ్యూనిటీ వచ్చేసి మనకు టోటల్గా 5.5 ఎకర్స్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇందులో కంప్లీట్గా 49 villas ఉంటాయండి. అలాగే 5 లెవెల్ Clubhouse ఉంటుంది. ఈ క్లబ్ హౌస్లో మీకు వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ అన్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 1684 SFT ఉంటుందండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్ మనకు 1302 SFT ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు 1232 SFT ఉంటుంది. కంప్లీట్గా 4600 SFT అండి ఇది. ఇందులో మనకు మరో 6 విల్లాలు అవైలబుల్గా ఉన్నాయండి. 237 స్క్వేర్ యార్డ్ నుంచి 300 స్క్వేర్ యార్డ్ వరకు మనకు అన్ఫర్నిష్డ్ villas అవైలబుల్గా ఉన్నాయి. లొకాలిటీ పరంగా చూసుకుంటే దీని చుట్టూరా మనకు అన్ని గేటెడ్ కమ్యూనిటీస్ కన్స్ట్రక్షన్స్ ఉంటాయండి. లైక్ ముప్పా మెలోడీ, అలాగే ఇంద్రప్రస్థ విల్లాస్, అలాగే డిఎస్ఆర్ క్లాసిక్, అపర్ణ లాంటి టోటల్ గేటెడ్ కమ్యూనిటీస్ ఉంటాయి. ఇందులో మీరు ఇంటీరియర్ వర్క్ చూడొచ్చు. కంప్లీట్గా నీట్గా వుడ్ వర్క్ ఫినిష్ చేయడం జరిగిందండి. వెంటిలేషన్ పరంగా చూసుకుంటే మీకు 100% వెంటిలేషన్ కవర్ అవుతుందండి. మీరు ఈ వీడియోలో చూడొచ్చు. మనం బెడ్రూమ్లో నుంచి రైట్ సైడ్ మనకు ఎట్లాంటి కన్స్ట్రక్షన్ ఉండదు. టోటల్గా park and swimming pool, open area ఉంటుంది కాబట్టి మీకు టోటల్ కంప్లీట్ విల్లా వచ్చేసి 100% న్యాచురల్ వెంటిలేషన్ కవర్ అవుతుందండి. వెంటిలేషన్ పరంగా మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇందులో ఉన్న వుడ్ వర్క్ని అది పాడవకుండా ఉండడానికి దాన్ని మొత్తాన్ని పేపర్తో కవర్ చేయడం జరిగిందండి. అందువల్ల ఈ వీడియోలో మీకు కంప్లీట్గా చూపించలేకపోతున్నాను. ఎప్పుడైతే మీరు విల్లాని విజిట్ చేస్తారో అప్పుడు మీరు కంప్లీట్ వుడ్ వర్క్ని చూడొచ్చండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ని కవర్ చేయబోతున్నామండి. సెకండ్ ఫ్లోర్ మనకు స్ట్రైట్గా స్టేర్ కేస్కు ఆపోజిట్లో మనకు ఒక చిన్నపాటి స్టోర్ రూమ్ని ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మీరు చూడొచ్చు. అలాగే దీని పక్కనే వచ్చేసి మనకు హోమ్ థియేటర్ని ప్రొవైడ్ చేయడం జరిగిందండి. హోమ్ థియేటర్ రూమ్ని టోటల్ కంప్లీట్ మ్యాట్ ఫినిషింగ్తో ఫ్లోరింగ్ ఉంటుందండి. మీరు చూడొచ్చు ఈ వీడియోలో. ఫాల్ సీలింగ్ కూడా అట్రాక్టివ్గా చేయించారండి. అలాగే దీని పక్కనే వచ్చేసి మనకు మరొక బెడ్రూమ్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. నేను కింది ఫ్లోర్లో చెప్పిన విధంగానే వెంటిలేషన్ కానీ వ్యూ కానీ చాలా బాగుంటుంది. మీరు చూడొచ్చు. టోటల్గా మనం ఇక్కడ నుంచి పార్క్ని కంప్లీట్గా మనం చూడొచ్చండి. అలాగే పక్కనున్న గ్రీనరీ కూడా చూడొచ్చు. Clubhouse కూడా మనకి ఇందులో నుంచి కనిపిస్తూ ఉంటుంది. లొకాలిటీ పరంగాను అలాగే వెంటిలేషన్ పరంగాను వ్యూ పరంగాను ఏ విధంగా చూసుకున్నా ఈ కమ్యూనిటీలో ఈ విల్లా అనేది the best అని చెప్పొచ్చండి. మీరు చూస్తున్నారు ఈ వీడియోలో. అలాగే ఈ విల్లాకి సరౌండింగ్లో వచ్చేసి టాప్ రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్నీ మీకు 2 to 3 kilometers డిస్టెన్స్లో మీకు అందుబాటులో ఉంటాయండి. Like Vista International School, Glendale International School, WIPRO క్యాంపస్కు near బైగా ఉంటుందండి ఈ విల్లా వచ్చేసి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు కనుక నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీ సపోర్ట్ని ఒక లైక్ ద్వారా తెలియజేసి మేము మరెన్నో వీడియోలు చేయడానికి మీ సపోర్ట్ని అందించండి. బెల్ బటన్ని తప్పకుండా నొక్కి పెట్టండి, ఎందుకంటే మేము చేసే ప్రతి వీడియో మీ వరకు చేరుకుంటుంది. Thank you, thank you so much అండి.